హాయ్, నమస్తే. నా పేరు సూర్య ఆర్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న అమరావతి రాజధాని నిర్మాణంపై అనేక అనుమానాలను వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ అనుమానాలను నివృత్తి చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చెన్నై, హైదరాబాద్ నుండి ఐఐటికి సంబంధించిన నిపుణుల బృందాన్ని పిలిపించి ప్రత్యేకంగా సర్వేలు చేయించిన పరిస్థితి ఉంది. ఈ సర్వేల కారణంగా గత ఐదేళ్ల పరిపాలనలో ఆ రాజధాని నిర్మాణానికి సంబంధించి ఏమీ జరగకపోవడం, ఐదేళ్లుగా చెట్లు చేమలతోనూ వర్షపు నీటితోనూ మొత్తం భవన నిర్మాణానికి సంబంధించిన పునాదులన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అక్కడ నిర్మాణాలు చేస్తే ఎలా ఉంటుంది, చేయొచ్చా లేదా అనేది ఒక నెల రోజుల్లోగా ఈ కమిటీ, నిపుణుల కమిటీ నివేదిక ఇవ్వనుంది. ఈ దీనిపై సాధారణ ప్రజల్లో ఉన్న అనుమానాలను నివృత్తి చేయడం కోసం Structural Vision Design Designs India Private Limited సంబంధించి ఎస్వి కోటేశ్వర గారు ప్రముఖ నిపుణులు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ రాజధానిలో చేపట్టబోయే నిర్మాణాలు, ఆ కమిటీ ఇచ్చే నివేదిక, ఆ నివేదిక ఎలా ఉండబోతుంది, ఆ నివేదికలో ప్రధాన సారాంశం ఎలా ఉంటుంది అనే అంశాలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
Thank you.
నమస్కారం.
మీరు చెప్పిన పాయింట్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఐఐటి నిపుణులు వచ్చింది గత నాలుగైదు సంవత్సరాలుగా కంటిన్యూటీ లేకుండా ఫౌండేషన్స్ అక్కడ నీటిలో మునిగి ఉండటము, వాటికి సెక్యూరిటీ, వాటికి టేక్ కేర్ చేయకుండా అలా వదిలేయటం వల్ల వచ్చే నష్టం, వచ్చిన నష్టం, దాని తర్వాత దాని మీద ఫర్దర్గా కన్స్ట్రక్షన్ చేయడానికి వీలు పడుతుందా లేదా కొత్త ఫౌండేషన్ మీద చేయాలా అన్న డౌట్ ఉన్నట్టుగా తెలుస్తుంది.
Yes sir.
To be Frank చెప్పాలి అంటే వాళ్ళు వచ్చింది స్ట్రక్చరల్ ఆడిట్ కండిషన్ సర్వే. ఆ పద్ధతిని స్ట్రక్చరల్ ఆడిట్ కండిషన్ సర్వే అంటారు. టోటల్ స్ట్రక్చర్ మీద స్ట్రక్చరల్ ఆడిట్ కండిషన్ సర్వే అంటే ఎంటైర్ స్ట్రక్చర్కి foundation, columns, slab and beams, entire thing చూస్తారు. ఇక్కడ ఓన్లీ ఫౌండేషన్ ఉంది కాబట్టి ఆ ఫౌండేషన్ మీద వాళ్ళు as a first phase of investigation visual inspection అంటారు. అంటే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని కంటికి కనిపించే లోపాలు ఏంటి అని మాత్రమే ప్రజెంట్ వాళ్ళు చేసినట్టుగా తెలుస్తుంది. అంటే పూర్వపరాలు క్లియర్గా తెలియదు. దీంట్లో విజువల్ కండిషన్ సర్వే ద్వారా వాళ్ళు చేయగలిగింది ఏంటంటే, కాంక్రీట్ ఏమైనా కార్బొనేషన్ గురైందా, కాంక్రీట్ కార్బొనేషన్ డిఫెక్ట్, ఏమన్నా రెయిన్ఫోర్స్మెంట్ ఎక్స్పోజ్ అయ్యి కరోజన్ గురైందా, అలాగని ఏమన్నా కెమికల్ అటాక్ అంటే కంటిన్యూస్గా వాటర్లో నిండి ఉండటం వల్ల వాటర్లో ఉండే కెమికల్స్, క్లోరైడ్స్, సిలికేట్స్, ఈ కాంపోనెంట్స్ వల్ల కాంక్రీట్ ఏమవుతుందంటే డిటెరియోరేషన్కి గురవుతుంది. అంటే దాని యొక్క స్ట్రెంగ్త్ని కోల్పోతుంది. అంటే టోటల్గా స్ట్రెంగ్త్ కోల్పోదు, అది డిజైన్ చేసిన కెపాసిటీని టు that extent load తీసుకోదు. ఫర్దర్గా continuity of struc continuity of the construction ఉన్నప్పుడు ఏమవుతుందంటే అలాంటి డిఫెక్ట్స్ తెలుస్తాయి. తెలిసిన వెంటనే రిపేర్ చేసేసి కంటిన్యూ చేసుకుంటూ వెళ్తారు. దాన్ని నీళ్ళలోనే నానబెట్టేసి ఉండటం వలన, అంటే బై టోటల్గా కంటిన్యూస్గా నీళ్ళలో మునిగి ఉందా, కొంతకాలం నీళ్లు ఎండిపోయి సర్ఫేసు రిపీటెడ్ వెట్టింగ్ డ్రైయింగ్, అంటే కొంతకాలం తడిగా ఉండి నీళ్ళలో ఉండి కొంతకాలం డ్రై అట్మాస్ఫియర్కి ఎక్స్పోజ్ అయ్యి ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మాయిశ్చర్ కంటెంట్, ఎయిర్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ ఇంటరాక్ట్ అవటం వల్ల యాక్చువల్గా యాంబియంట్ టెంపరేచర్లో ఉన్న ఎయిర్లో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, వాటర్ వేపర్ హెచ్ టూ ఓ ఉంటుంది, surface sulphur dioxide S O two ఉంటుంది, క్లోరైడ్స్ సిఎల్ ఉంటుంది. ఇన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. ఇన్ని ఎలిమెంట్స్ కాంక్రీట్ సర్ఫేస్ మీద ఏదైనా క్రాక్స్ ఉన్నప్పుడు ఆ క్రాక్స్ ద్వారా రెయిన్ఫోర్స్మెంట్ని రీచ్ అవుతాయి. రీచ్ అయినప్పుడు అక్కడ మాయిశ్చర్ ఉండి సెలైన్ ఎన్విరాన్మెంట్ అంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ ఇంటరాక్ట్ అవటం వల్ల కార్బోనేషన్, కాంక్రీట్ కార్బోనేషన్ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి రెయిన్ఫోర్స్మెంట్ కరోజన్ ఇనిషియేట్ అవుతుంది. ఆక్సిజన్ ఇంటరాక్ట్ అయినప్పుడు కరోజన్ ఎక్సలరేట్ అవుతుంది, అంటే దాని కంటిన్యూటీ పెరుగుతుంది. పెరిగినప్పుడు కరోజన్ అంటే తుప్పు పట్టడం. ఈ తుప్పు పట్టింది ఏమవుతుందంటే ఆ రెయిన్ఫోర్స్మెంట్ ట్వంటీ ఎంఎం డయా ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఆ రెయిన్ఫోర్స్మెంట్ చుట్టూతా రస్టింగ్ ఫార్మ్ అవుతూ ఉంటుంది. అలా ఫార్మ్ అవుతూ ఉన్నప్పుడు ఈ రెయిన్ఫోర్స్మెంట్ యొక్క సైజు ట్వంటీ ఎంఎం నుంచి గ్రాడ్యువల్గా దాని సైజు కోల్పోతుంది. ట్వంటీ ఎంఎం ఉన్నప్పుడు తీసుకున్న లోడ్ కెపాసిటీ వేరు, దాని సైజు ట్వంటీ ఎంఎం నుంచి ట్వెల్వ్ ఎంఎంకి సిక్స్టీన్ ఎంఎంకి వస్తే కెపాసిటీ తగ్గిపోతుంది. సో దానికి తోడు ఈ కాంక్రీట్ బాండింగ్ యాక్షన్, రెయిన్ఫోర్స్మెంట్కి కాంక్రీట్కి బాండింగ్ యాక్షన్ కూడా తగ్గిపోతుంది. అలా తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఫౌండేషన్ మీద ప్లాన్ చేసిన లోడ్ సపోజ్ హండ్రెడ్ టన్స్ వస్తుంది ఈ ఫౌండేషన్ మీద అనుకుంటే, టోటల్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత రన్నింగ్ కండిషన్ అంటే వాడుతున్నప్పుడు స్ట్రక్చర్ని టోటల్ లోడ్ ఆ ఫౌండేషన్ మీదకి హండ్రెడ్ టన్స్ ట్రాన్స్ఫర్ అవుతుంది అనుకుంటే, అది ఈ కార్బొనేషన్ కరోజన్ వల్ల హండ్రెడ్ టన్స్ లోడ్ తీసుకోదు.
సో ఇప్పుడు మనం గమనిస్తే కనుక ఈ రాజధానిలో చేపట్టాలనుకున్న అన్ని నిర్మాణాలకు సంబంధించి నీటిలో మునిగి ఉన్నాయి. ఈ నీటిలో మునిగి ఉన్న క్రమంలో కొంత ఐరన్ నీటిలో మునిగి చునం పట్టే అవకాశం ఉంటుంది. ప్లస్ అదే సిమెంట్ కన్స్ట్రక్షన్ కూడా నీళ్లు చేరేసే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో మనం ఎన్ని దఫాలుగా మనం ఈ నాణ్యత ప్రమాణాలను పరిశీలిస్తాము? అవి రిపోర్ట్స్ ఎన్ని రోజులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది? గతంలో ఈ రిపోర్ట్స్ ఆధారంగా గతంలో నిర్ణయించిన మేరకు అన్ని అంతస్తులు నిర్మాణం చేయవచ్చా, లేకపోతే తగ్గించాల్సి ఉంటుందా అనేది ఒక డౌట్.
యాక్చువల్గా అలా ఉండదండి. అంటే ఫౌండేషన్ మీద వాళ్ళు విజువల్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత దాని condition based on visual inspection report is అది ఫేజ్ వన్. ఆ విజువల్ ఇన్స్పెక్షన్లో ఫైండింగ్స్ ఉంటాయి. అది విజువల్ ఇన్స్పెక్షన్ తర్వాత రిపేర్ చేస్తే పనికి వస్తుందా లేదా, లేదు further analysis, further detailed analysis చేయాలి, విజువల్ ఇన్స్పెక్షన్ ఒక్కటే సరిపోదు అనుకుంటే వాళ్ళు నెక్స్ట్ స్టేజ్ ఇస్తే టెస్టులు ఉంటాయి. ఆ టెస్ట్ ఏంటంటే N D T, non destructive test, rebound hammer, ultrasonic pulse velocity velocity core cutting, like that ఒక సెవెన్ ఉన్నాయి. Chemical analysis, carbonation test, reinforcement corrosion analysis, ఇలా నాలుగైదు టెస్టులు ఉన్నాయి. అవి చేసిన తర్వాత actual picture, present compressive strength of concrete, present load carrying capacity of concrete, దాని యొక్క క్వాలిటీస్ తెలుస్తాయి. ఒకవేళ ఏదైనా డిఫెక్ట్ ఉంది అనుకుంటే రిపేర్ మెథడాలజీ ఉంది.
అంటే ఇప్పుడు ఈ ఈ మొత్తము అనాలిసిస్ చేయడానికి మనం ఫిజికల్గా కానీ మీరు చెప్పిన పద్ధతిలో అనాలిసిస్ చేయడానికి సుమారు ఎంత టైం తీసుకునే అవకాశం ఉంటుంది?
ఓన్లీ ఒక foundation, main structure is secretariat, దాని ఫౌండేషన్ ఒక్కటే చూస్తున్నారు, that too raft foundation. అదొక్కదానికి చేయడానికి doesn't take much more than fifteen days to twenty days for a such a I I T organizations.
అంటే ఇప్పుడు మీరు చెప్ ఈ అనాలిసిస్ వచ్చిన తర్వాత గతంలో నిర్ణయించిన ఈ పద్దెనిమిది అంతస్తులు అలా ఆ రేంజ్ లో కడతారా, లేకపోతే తగ్గించి కట్టుకుంటే వెసులుబాటు ఉంటుందా?
అవసరం లేదండి. ఇప్పుడు కాంక్రీటు ఏదన్నా సెలైనిటీ అంటే మెరైన్ ఎన్విరాన్మెంట్ అంటారు, అంటే సముద్ర తీరానికి దగ్గర ఉండి ఎక్కువ ఎఫెక్ట్ అయితే ఇలా పాసిబిలిటీ ఉండదు. ఇది సముద్ర తీరం కాదు, ఒక నది ఒడ్డు నుండి, that too soil condition, soil worst soil subject to chlorides, silicates, chloride effect, sulphate effect ఎక్కువ ఉంటే డిఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అది కూడా కన్స్ట్రక్షన్ క్వాలిటీ పూర్ అయి ఉంటే, సరిగా కాంక్రీట్ కవర్ మెయింటైన్ చేయక చేసేటప్పుడే క్రాక్స్ వచ్చేసి ఆ క్రాక్స్ ద్వారా ఈ Chlorides, sulphate effect soil ద్వారా వచ్చింది, బాగా ఇంటరాక్ట్ అయ్యి బాగా డిటరీరేట్, బాగా పాడైపోతే తప్ప జనరల్గా సెవెన్ నైంటీ పర్సెంట్ అలాంటి పరిస్థితి రాదు. రిపేర్ చేసుకొని రిపేర్ చేసేసి రిపేర్ మెథడాలజీ ఉంది. Nowadays many technical repair mortars ఉన్నాయి. సో పాలిమర్ రిపేర్ మోటార్స్ ఉన్నాయి, అలా కన్స్ట్రక్షన్ కెమికల్స్ ఉన్నాయి. అవన్నీ అప్లై చేసి దాని స్ట్రెంగ్త్ని రీస్టోర్ చేయొచ్చు. We can restore the original strength by applying this sort of things. అంతేగాని టోటల్గా డిస్కార్డ్ చేసే పరిస్థితి రాదు.
అమరావతి రాజధానిలోని నూతన భవనాల నిర్మాణాల అంశంలో తలెత్తిన అనుమానాలను నివృత్తి చేయడానికి హైదరాబాద్, చెన్నై సంబంధించి ఐఐటి ప్రత్యేక బృందాలను పిలిపించుకుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చూ చూపిస్తున్నారు, అంచనా వేయించే కార్యక్రమం చేపడుతున్నారు. అయితే ప్రస్తుతం నీళ్లలో నాంతా ఉన్నాయి ఆ ఫౌండేషన్లు అన్నీ కూడా. వాటిని ఏ ఏ పద్ధతుల్లో ఏ ఏ పరికరాలతో వాటిని చూస్తారు, అంచనా వేస్తారు?
దీంట్లో యాక్చువల్గా స్ట్రక్చరల్ ఆడిట్ కండిషన్ సర్వేలో త్రీ ఫేసెస్ ఉంటాయి, త్రీ స్టేజెస్ ఉంటాయి. స్టేజ్ వన్ విజువల్ ఇన్స్పెక్షన్. దాంట్లో పాల్గొనేది ఎవరంటే minimum ten plus fifteen plus years experience, industry experience ఉన్న వాళ్ళే పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని కంటితో చూసింది చూసినప్పుడు వాళ్ళ వాళ్ళు ఒక ఒపీనియన్కి వస్తారు. అది ఏ type of distress, A type of లోపం, ఆ లోపం దేనివల్ల వచ్చింది అనేది ఒక అవగాహన ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది అనుకుంటే ఫర్దర్ డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ వెళ్ళారు. ఫర్దర్ డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ వెళ్ళటం అంటే అది స్టేజ్ టూ. స్టేజ్ టూలో N D T testing, non destructive testing అంటే ఫర్ కాంక్రీట్ స్ట్రెంగ్త్ని ఫైండ్ అవుట్ చేయడానికి రీబౌండ్ హ్యామర్ టెస్ట్ which ఇది దీన్ని దేనికి చేస్తామంటే to measure the surface hardness of concrete. Ultrasonic pulse velocity velocity test to assess the homogeneity of concrete, to assess the strength of concrete quality, to determine the uh, structural integrity. అది తర్వాత core sampling and testing to measure the strength and permeability density of concrete. This is most important concrete అంటే యాక్చువల్ పిక్చర్ ఇచ్చేస్తుంది. తర్వాత కెమికల్ అటాక్, నీళ్ళల్లో కంటిన్యూస్ ఉంది కాబట్టి డెఫినెట్గా వాటర్లో ఉన్న కెమికల్స్ అటాక్ అవుతాయి. దాన్ని carbonation test to assess the depth of carbonation of and P H value of concrete. Concrete వాటర్కి ఎలాగైతే పిహెచ్ వాల్యూ ఉంటుందో, drinkable water less than seven six point seven అంటే అసిడిక్, మోర్ దాన్ సెవెన్ అంటే ఆల్కలిక్. సో సెవెన్ ఉన్నది జనరల్ డ్రింకింగ్ కూడా. అలాగనే కాంక్రీట్ కూడా P H value twelve to thirteen ఉన్నది ఉంటుంది యాక్చువల్ పోర్ చేసేటప్పుడు. ఆ తర్వాత ఈ కెమికల్ అటాక్ ఇయడాన్ని పిహెచ్ వాల్యూ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఈ కాంక్రీట్ క్యాల్సినేషను, కార్బొనేషను, ఈ కాంక్రీట్ కార్బొనేషను, కరోజన్ ఇవన్నీ అటాక్ అవుతాయి.
ఓకే.
అండ్ కెమికల్ అటాక్లో టెస్ట్ చేసేది ఏంటంటే carbonation test, chloride test, sulphate test. తర్వాత corrosion is the main factor.
కరోజన్ పొటెన్షియల్ అసెస్మెంట్ ఎలా జరుగుతుంది అంటే cover meter, half cell potential method is the main important thing. Corrosion effect, corrosion ఏ మేరకు ఎఫెక్ట్ ఉందని తెలుసుకోవడానికి. These these are the N D T test. ఇది detailed investigation point of view చేయాలి. కానీ వాళ్ళు చేసింది ఓన్లీ విజువల్ ఇన్స్పెక్షన్తోనే రిపోర్ట్ ఇస్తున్నారా, విజువల్ ఇన్స్పెక్షన్తో పాటు ఈ ఎన్డిటి టెస్ట్ కూడా ఏమైనా క్యారీ చేశారా? ఎందుకంటే కంటిన్యూస్గా వాటర్లో ఉంది అంటున్నారు. వాటర్లో ఉన్నప్పుడు ఈ రిమోట్ కంట్రోల్ ఇది ఉంటుంది. What is that under remote control cameras పంపించాలి. పంపించి సర్ఫేస్ ఫోటోగ్రాఫ్స్ తీస్తాయి. దానివల్ల మీకు కరెక్ట్ పిక్చర్ వస్తుంది. అలాంటివన్నీ ఇంప్లిమెంట్ చేశారా లేదా అన్నది క్లారిటీ లేదు. అవన్నీ చేస్తుంటే మంచి రిపోర్టే ఇస్తారు వాళ్ళు. ఎందుకంటే they are IIT నుంచి వచ్చారు కాబట్టి డెఫినెట్గా we can expect a good report.
అంటే దీనికి సంబంధించి మీ structure vision designing India private limited తరఫున మీరు అన్నారు కాబట్టి గతంలో ఇటువంటి మీ సంస్థ ఇటువంటి నిర్మాణాలను పరిశీలించడం కానీ పరిశోధన చేయడం జరిగిందా? లేకపోతే అటువంటి పరిశోధన బృందంలో మీరు ఎప్పుడైనా పనిచేసి ఉన్నారా?
As an organization, we are providing our civil and structural engineering services from the past two thousand eight. Earlier to two thousand eight, I was an a senior employee of Bhagwati and F L Smith Designs. The F L Smith Designs is a world leader cement industry. We worked for them for more than ten years. So total, prior to that, we are in Bhagwati, five years, fifteen years we worked in this. So uh, as of now, we have thirty plus years of experience in industrial structure design. Now, two thousand ten, we given this sort of structural audit, retrofitting and strengthening design uh, services to J K Cements, Rajasthan, Gotan, near Jodhpur. Preheater structure of one hundred twenty meter height, sixth stage uh, sixth stage preheater అంటారు. దానికి నా టోటల్ టెన్ ఫ్లోర్స్ ఉంటాయి. హండ్రెడ్ అండ్ ట్వంటీ మీటర్స్ అంటే you can imagine. General commercial buildings three meter లేదా ఫోర్ మీటర్ ఒక ఫ్లోర్ ఉంటుంది. టెన్ ఫ్లోర్స్ అంటే ఫార్టీ మీటర్ హైట్ కంటే ఎక్కువ ఉండదు. వేరే ఆ ప్రీహీటర్ స్ట్రక్చర్ వచ్చి hundred and ten meter height. Even eight floors అన్నా మీరు eight plus four thirty two meter కంటే ఎక్కువ ఉండదు. ఇక్కడ it is hundred and twenty meter height. అవి మేము టోటల్ స్ట్రక్చర్ని రెట్రోఫిట్టింగ్ స్ట్రక్చరల్ ఆడిట్ చేసి ఫస్ట్ స్టేజ్ విజువల్ ఇన్స్పెక్షన్ తర్వాత ఎన్డిడి టెస్ట్ క్యారీ చేసేసి ఆ తర్వాత repair strengthening scheme, repair methodology apply చేసి వర్క్ చేయించాం. Now it is running very well. కావాల్సిన స్ట్రెంగ్త్ రీస్టోర్ చేసాం. అదొక్కటే కాదు, అక్కడ thirty meter dia Clinker silo thirty meter dia అంటే hundred meter hundred feet dia అక్కడ చేసాం. అలాగనే సైలోస్ సిక్స్టీన్ మీటర్ డయా, యాభై ఫీట్ల డయా ఉంటుంది ఫీట్లో చెప్పాలంటే, అది చేసాం. అలా మెనీ ఇండస్ట్రీ స్ట్రక్చర్ రీసెంట్గా మేము Toshali cements Toshali cements at the border అంటే ఆంధ్ర తెల Andhra Orissa border, Koraput district, Ampavalli village area, that Toshali cements was constructed in the year of nineteen eighty nineteen ninety one and nineteen eighty three constructed, nineteen ninety two upgrade చేశారు, అంటే లైన్ టు ఎక్స్పాండ్ చేశారు. అక్కడ ఆ స్ట్రక్చర్స్ ఈ రీసెంట్గానే మాకు జేకే సిమెంట్ వాళ్ళు టేక్ ఓవర్ చేశారు దాన్ని. వాళ్ళు మాకు సర్వీస్ అవకాశం ఇచ్చారు, స్ట్రక్చరల్ ఆడిట్, ఈ condition survey. Now we already first stage completed.
మీ అనుభవంలో ఇప్పుడు మా అమరావతి భవనాలకు సంబంధించి స్ట్రక్చరల్ ఆడిట్ సంబంధించి ఎలా ఉండే అవకాశం ఉంది? మీ అనుభవంలో మీరు చూసిన దాని మీదట, లేకపోతే మీరు మా అమరావతిని సందర్శించిన క్రమంలో మీరు గమనించిన అంశాల మీదట ఎలా ఉండే, ఎలాంటి సూచనలు చేస్తారు? ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది?
To be frank నేను ఇంతవరకు చూడలేదు, బట్ న్యూస్ మీడియా, పేపర్ వీడియోస్లో చూడటము, చూసిన దాన్ని బట్టి చెప్పటమే. రాఫ్ట్ ఫౌండేషన్ చేశారు మెయిన్ స్ట్రక్చర్కి, total raft total raft sufficient thickness based on the soil report చేసి ఉంటారు. నాకు తెలిసి అక్కడ soil is a comfortably good soil only, not that worst soil what I feel. ఆ the raft foundation వేసిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేసేసి దానికి ఏదైనా ఫర్దర్ స్ట్రెంథనింగ్ అవసరమైతే చేయటానికి ఉంటుంది, కానీ టోటల్గా డిస్కార్డ్ చేసే పరిస్థితి అయితే ఉండదు నాకు, as per my experience what I observe. ఎందుకంటే అసలు టోటల్ రాఫ్ట్ ఫౌండేషనే అంత అవసరం ఉండకపో పోయి ఉండొచ్చు. Of course maybe depends upon the total soil condition and designer who given that recommendation for raft foundation. ఎప్పుడు ఇస్తామంటే రాఫ్ట్ ఫౌండేషన్ టోటల్గా వరస్ట్ కండిషన్లో ఉండి soil S B C less than ten ఉంటే, safe bearing capacity ten tons per square meter కంటే తక్కువ ఉంటే అలాంటి పరిస్థితికి వెళ్తాం. That multi storied buildings. ఇక్కడ commercial building, public building columns దగ్గర దగ్గరగా ఉంటేనే రాఫ్ట్ ఫౌండేషన్కి వెళ్ళాలి. ఇక్కడ సఫిషియంట్ స్పేస్ ఇస్తారు, టెన్ మీటర్స్ are అక్కడ దాని ఎలా కాలం గ్రిడ్ ఎలా ప్లాన్ చేశారన్నది క్లారిటీ లేదు, ఉంటే కరెక్ట్గా అనాలిసిస్ చేసి చెప్పవచ్చు. టెన్ మీటర్ టెన్ మీటర్ ఉన్నప్పుడు ఎయిట్ ఫ్లోర్స్కి రాఫ్ట్ ఫౌండేషన్ అవసరం పడకపోవచ్చు. Isolated foundation is more than sufficient. Even isolated foundation with స్ట్రాప్ బీమ్ కనెక్షన్ తో కూడా చేయొచ్చు. అంటే రాఫ్ట్ వేయటం అంటే టోటల్గా కాంక్రీట్ వేస్ట్ చేయటం, అంత కాంక్రీట్ని ఫౌండేషన్ కింద పెట్టడం. కొన్ని సందర్భాల్లో అది అవసరం రాదు.
ర్యాప్ట్ ఫౌండేషన్ గురించి మీరు చెప్తా ఉన్నారు కదా, ర్యాప్ట్ ఫౌండేషన్ గురించి క్లుప్తంగా చెప్పడంతో పాటు ఇంకా మెరుగా మెరుగ్గా ఉండేందుకు, మా ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని మెరుగ్గా ఉండేందుకు మీ సలహాలు ఏంటి?
To be frank, raft foundation అనేది కన్జర్వేటివ్ డిజైన్. అంటే సాయిల్ కండిషన్ మీద కాన్ఫిడెన్స్ లేనప్పుడు why should we take risk అని చెప్పేసి కన్జర్వేటివ్ డిజైన్ ఇవ్వటం అంటారు raft foundation. If soil condition less than ten అనేది ఇమాజిన్ that sufficient depth. అంటే న్యాచురల్ గ్రౌండ్ లెవెల్ నుంచి త్రీ మీటర్ వెళ్తే ఒక సాయిల్ బేరింగ్ కెపాసిటీ ఉంటుంది. త్రీ మీటర్ తర్వాత another one point five four point five మీటర్లో ఒక డెప్త్ ఎస్బీసీ పెరుగుతుంది. అలా కొన్నిసార్లు అలా డెప్త్కి వెళ్ళే వెళ్ళే కొంది సాయిల్ కండిషన్ బట్టి ఎస్బీసీ పెరుగుతుంది. వీళ్ళు సఫిషియంట్ డెప్త్ వెళ్ళి ఉంటారు. డెఫినెట్గా twenty twenty five ton per meter square ఉంటుంది. అక్కడ ఎయిట్ ఫ్లోర్స్కి column grid sufficient space ten meter అలా ఉంటే raft foundation I don't think అవసరం లేదు. అంటే subject to loads conservative side raft foundation ఇచ్చి ఉండొచ్చు.
ర్యాప్ట్ ఫౌండేషన్ అవసరం ఉంది లేదు అనే అంశాన్ని పక్కన పెట్టి, మా మాకున్న అప్పట్లో ఉన్న సీఎం చంద్రబాబు గారు, ఇప్పుడున్న సీఎం చంద్రబాబు గారు ఆ ఇంకా మెరుగైన భవిష్యత్తు కోసం మంచిగా వేసి రాఫ్ట్ ఫౌండేషన్ వేసి ఉన్నారు. ఇప్పుడు ఇట్లా వేసి ఉండడం వల్ల మన లబ్ధి చేకూరుతుంది కదా, మంచిగా ఉంటే అవకాశం ఉంది కదా అనేది మా అభిప్రాయం. మీరేమంటారు?
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. కన్జర్వేటివ్ సైడ్ ఇచ్చినప్పుడు మనకి కావాల్సిన దానికంటే ఎక్కువ స్ట్రెంగ్త్ ప్రొవైడ్ చేసినప్పుడు డెఫినెట్గా సేఫ్ సైడే ఉంటుంది. అలా అంతేగాని వేరే డిఫెక్ట్ ఏమి ఉండదు,
పెద్దగా ఈ రాజధాని నిర్మాణం పెద్దగా నష్టం రాకపోవచ్చు.
అలాంటి నష్టమే ఉండదు. ఉపయోగం అంటే లేటర్ ఆన్ ఈ ఎయిట్ ఫ్లోర్స్ ప్రెసెంట్ కండిషన్లో ఎయిట్ ఫ్లోర్సే కట్టారు. ఆ తర్వాత ఇంకొక ఫ్లోర్ దానిపైన ఇంకొక టూ ఫ్లోర్స్ ఎక్స్ట్రా కన్సిడర్ చేసుకోవడానికి కూడా ప్రొవిజన్ పెట్టుండొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ కన్సిడరేషన్ డిజైన్ చేసింది ఎయిట్ ఫ్లోర్స్ లోడ్కి తీసుకొని చేసి ఉంటారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే అలాంటి పబ్లిక్ బిల్డింగ్కి ఫర్దర్ ఇంకో టూ టూ ఫ్లోర్స్ ప్రొవిజన్ పెట్టుకొని చేస్తారు నాకు తెలిసి.
ఇప్పుడు మీ స్ట్రక్చర్ విజన్ డిజైన్స్ తరఫున, సంస్థ తరఫున ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వానికి అమరావతి రాజధాని నిర్మాణంలో మీ అమూల్యమైన సలహాలు సూచనలు ఇస్తారా
డెఫినెట్గా యాక్చువల్గా ఈ కన్స్ట్రక్షన్ ప్రొసీజర్లో కొన్ని స్టాండర్డ్ సిస్టమ్స్ ఉన్నాయి.
సార్?
పర్టికులర్లీ ఈ పబ్లిక్ ప్రాపర్టీకి, ఈ సొసైటీ కామన్ కన్సర్న్ కాబట్టి దీంట్లో మెటీరియల్ దగ్గర నుంచి, కన్స్ట్రక్షన్ మెటీరియల్ దగ్గర నుంచి జాగ్రత్త వహించాలి.
ఎస్ సార్, అవును సార్.
ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ బిల్డింగ్కి cement, sand, forty twenty mm aggregate అంటే మెటల్ అంటారు, ఇవి ఈ మెటీరియల్ కూడా ఎక్కడి నుంచి తెస్తున్నాం, వాటి యొక్క properties, physical properties, chemical properties చూడాలి.
Sir. Sir.
As per I S code provisions కొన్ని పర్మిషన్ పర్మిషన్స్ ఉన్నాయి, అంటే లిమిటేషన్స్ ఉన్నాయి.
Sir.
వాటికి లోబడి మెటీరియల్ ఉన్నప్పుడే కన్స్ట్రక్షన్కి ఇలాంటి స్ట్రక్చర్స్కి వాడాలి.
Sir.
అలా కాకుండా జస్ట్ రెగ్యులర్ బిల్డింగ్ లాగా చేస్తే లేటర్ ఆన్ ఏదైనా డిఫెక్ట్ నోటీస్ చేసినప్పుడు దాన్ని రిపేర్ చేయాలి అంటే ఈ డేటా అంతా అవైలబుల్ ఉంటే ఎకనామికల్ వేలో రిపేర్ చేయడానికి వస్తుంది. అంటే కరెక్ట్ డయాగ్నోసిస్ చేసి స్ట్రెంగ్థనింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది.
Sir sir.
అదే కాకుండా quality of the construction, technical ప్రొసీజర్ని కరెక్ట్గా ఫాలో అవటం, నెగ్లిజెన్స్ లేకుండా అవి పాటిస్తే sound concrete, sound structure build అవుతుంది. అది ప్లస్ రికార్డ్, డేటా రికార్డ్ చేయటం, మెటీరియల్ ప్రొక్యూర్ చేశారు, వాటి యొక్క ప్రాపర్టీస్ రికార్డ్ చేయాలి. ఫౌండేషన్లో ఈ టైప్ ఆఫ్ మెటీరియల్ వాడారు, ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ మెటీరియల్ వాడారు, వర్క్ అవన్నీ ఉంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత, ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఎనీ డిఫెక్ట్ నోటీస్ చేస్తే దాన్ని కరెక్ట్గా డయాగ్నోసిస్ చేయటానికి, కరెక్ట్ సొల్యూషన్ ఇవ్వటానికి ఈ డేటా అంతా ఉపయోగపడుతుంది.
sir సంతోషం సార్. స్ట్రక్చర్ విజన్ డిజైనింగ్ సంస్థ తరపున మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ఆంధ్రప్రదేశ్ ప్రజల అనుమాన కన్స్ట్రక్షన్ విషయంలో, అమరావతి రాజధాని కన్స్ట్రక్షన్ విషయంలో అనుమానం నివృత్తి చేసినందుకు చాలా ధన్యవాదాలు sir. Thank you very much sir.
Thank you.
Thank you sir.